డోటో డౌన్ టౌన్ ఫ్రైడ్ చికెన్ ను ఆదరించాలి. టీడీపీ నేత గిరిధర్ రెడ్డి, హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధి కృష్ణారెడ్డి. నెల్లూరు మాగుంట లేఔట్ బ్రిడ్జ్ వద్ద నిర్వాహకులు రియాజ్, జగన్లు నూతనంగా స్థాపించిన డోటో డౌన్ టౌన్ ఫ్రైడ్ చికెన్ అవుట్లెట్ ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, హోటల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి శనివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు నెల్లూరు నగరంలో ఎన్నో హోటల్స్, బేకరీలు ఉన్నప్పటికీ అధునాతన సదుపాయాలతో, నూతన వెరైటీలతో సింహపురి ఆహార ప్రియులకు రుచికరమైన చికెన్ ఐటమ్స్ ను అందించేందుకు డౌన్ టౌన్ ఫ్రైడ్ చికెన్ అవుట్లెట్ ను స్థాపించడం జరిగిందన్నారు. సింహపురి వాసులు down town fried chicken outlet రుచులను ఆస్వాదించాలని యాజమాన్య భాగస్వాములు యాజమాన్య భాగస్వాములు రియాజ్, జగన్ కోరారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మన మాగుంట లేఅవుట్లో డౌన్ టౌన్ ఫ్రైడ్ చికెన్ అనే ఒక బ్రాండ్ మేము ఓపెన్ చే ఓపెన్ చేసాం. సో ఆల్రెడీ మా రెండు బ్రాంచెస్, ఒకటి మాకు చిల్డ్రన్స్ పార్క్, రెండోది మాకు మూలాపేట అవుట్లెట్లో మేము సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. కస్టమర్స్ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ బ్రాండ్ స్పెషాలిటీ వచ్చేసి బ్రోస్టెడ్ చికెన్ అండి. కేఎఫ్సీ స్టైల్లో ఏ విధంగా మీకు ఫ్రైడ్ చికెన్ ఇస్తారో ఈ విధంగా మేము ఇస్తాం. బట్ ఏమంటే డిఫరెన్స్ వాళ్ళకి మాకు ఏమంటే మేము ఇచ్చే chicken complete hundred percent fresh chicken. So ఈ బ్రాండ్ స్పెషాలిటీ మెయిన్ ఆ బ్రోస్టెడ్ చికెన్ అనేది స్పెషాలిటీ అండి. కొత్త మంచి ప్రీమియం అంబియన్స్ తో మన మాగుంట లేఅవుట్లో ఓపెన్ చేసాం. దీని ప్రత్యేకత వచ్చేసి అంబియన్స్ ఒకటి, దాంతోపాటు ప్రైజెస్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్, సరేనా? సో మా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మాగుంట వాళ్ళు కానీ మన నెల్లూరు ప్రజలు కానీ అందరికీ ఒకసారి వచ్చి ట్రై చేసి మీ మీ ఫీడ్బ్యాక్ అనేది మన మేనేజర్స్తో కానీ మన టీంతో కానీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇంకో మాట ఏమొచ్చే మన కోటంరెడ్డి శ్రీధర్ గారికి, మన కోటంరెడ్డి శ్రీధర్ అన్న గారికి మరియు మన గిరిధర్ అన్న గారికి మరియు మన కృష్ణారెడ్డి అన్న గారికి అందరికీ నా ప్రత్యేకత మా స్పెషల్ thanks చెప్పుకో చెప్పుకో చెప్పాలనుకుంటున్నాను నేను. వాళ్ళందరూ మన మమ్మల్ని వచ్చి ఓపెనింగ్ చేసి బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు. సో అందరూ వస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా మిత్రుడు రియాజ్ గారు, జగన్ జగన్ గారు, వీరందరూ కూడా పెరుగుతున్న మన నెల్లూరుకి ఒక మంచి, అంటే సిటీలో దొరికే ఐటమ్స్ ఫ్రెష్గా ఇవ్వాలని ఉద్దేశంతో ఇది మూడో బ్రాంచి మాగుంటలో down and fried chicken start చేశారు.
ఇప్పుడుండే యూత్కి ఒక హెల్తీ ఫుడ్ అంటే ఎక్కడో ఫ్రీజర్లో పెట్టుకొని ఎక్కడ స్టాక్ లేకుండా ఫ్రెష్గా మీ ముందేసి మీ ముందే ఫ్రైడ్ చికెన్ కానీ, స్నాక్స్ కానీ, ఆల్ ఐటమ్స్, ఐస్ క్రీమ్స్ కానీ అన్నీ మీకు లేని ఐటమ్ అంటూ లేదు. ఇప్పుడు యూత్కి చాలామంది ఇష్టపడుతున్నారు. ఇంతకుముందు ఆ పిజ్జాలు అది కాకుండానే ఈరోజు వీటికి ఇది కూడా హెల్తీ ఫుడ్. అంటే చాలామంది ఇంత ఫ్రెష్ ఫుడ్ ఇవ్వరు, కానీ రియాజ్ గారు, జగన్ గారు ఒక ప్రత్యేకంగా మాగుంట లేఅవుట్లో ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రారంభించాం. దానికి ప్రారంభకులుగా మన రూరల్ ఎమ్మెల్యే సీతారెడ్డి గారు, గిరిధర్రెడ్డి గారు, అలాగే కార్పొరేటరు మదన్ గారు, వీరందరూ కూడా రావడం జరుగుతుంది. కాకపోతే నాకు వేరే పని, నేను తొందర రావడం జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజలు ఇలాంటి కొత్త ఐటమ్స్ వచ్చినప్పుడు మనము అంటే సిటీ కంటే రేటు కూడా తక్కువ, అది చూశాను నేను, చాలా రేటు తక్కువ. అందుకే మా క్యాటరింగ్ కూడా ఇవ్వండి, స్నాక్స్ అని చెప్పాను నేను. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ డౌన్ టు ఫ్రైడ్ చికెన్ని షాప్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ, యూత్ కూడా మీరందరూ కూడా వచ్చి, అంటే కొత్తది పెట్టినప్పుడు చాలామంది అనుమానం ఉంటుంది, కానీ ఇక్కడ లోపల కిచెన్లో కూడా చూశారు, ప్రతిదీ కూడా ఐటమ్ ఆ ఫ్రెష్నెస్ అంత ఉంది. కాబట్టి మీరందరూ కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటూ నెల్లూరు ప్రజలు మరొక్కసారి ఈ రియాజ్ గారిని, జగన్ గారిని కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ, అందులో మా మిత్రుడు జీవన్ గారు ఎప్పుడు కూడా మా అసోసియేషన్లో ఉంటారు, వారు కూడా ఈరోజు రావడం జరిగింది. మీరందరికీ కూడా నేను శుభాలు తెలుసుకుంటూ తప్పకుండా ఈ షాప్ని మీరు సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.